హాయ్ అండి, welcome to our channel Jyothi lifestyle. మేము వేలూరు వేలూరు వెళ్ళామండి శ్రీ మహాలక్ష్మి అమ్మవారి టెంపుల్కి, సిరిపురం అండి. అయితే తమ్నైల్ చూశారు కదండి, మాకు తెలియక ఇట్లా జరిగింది, మీరు మాత్రం మోసపోకండి అని. అయితే ఇప్పుడు యాక్చువల్గా ఏంటంటే మేము కార్తీక మాసంలో తీసిన వీడియో అండి ఇది. ఈ అమ్మవారి టెంపుల్ చూసుకొని మేము అరుణాచలం వెళ్ళాలని ప్లాన్ చేసుకున్నామండి. అయితే ఇంక ఈ టెంపుల్కి వెళ్ళాం కదా, ఈ యాక్చువల్గా ఫోన్లన్నీ లోపలికి తీసుకెళ్ళినవారు కదండి. ఈ సరౌండింగ్స్ వరకు మేము వీడియో అది తీసుకొని కార్ ఇక్కడే పెట్టుకున్నామండి. ఈ పక్కనే పార్కింగ్ అనమాట. ఇంకా అది వీడియో తీసుకున్నాం అనమాట. అందుకని ఈ వీడియో పెట్టి వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. అయితే ఇంక వెళ్ళామండి టెంపుల్కి, లోపలికి వెళ్ళాము. స్టార్టింగ్లో బాగా రిసీవ్ అది చేసుకొని అక్కడ స్టాఫ్ అది ఉంటారు కదా వాళ్ళు, మీకు ఏం కావాలని మే I help you అంటే ఏం కావాలి ఏంటి అని అన్నీ అడిగారండి. అడిగి చక్కగా అక్కడ యాక్చువల్లీ ఇది సెకండ్ టైం అండి మేము వెళ్ళటం. ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు చూసాము, ఫ్రీ లైన్కే వెళ్ళిపోయాం. లైన్ మూవ్ బాగానే మూవ్ అవుతుంటే ఫ్రీ లైన్కే వెళ్ళిపోయాం. అయితే ఏమైందంటే ఇప్పుడు ఫ్రీ లైను ఎంతసేపు పట్టుద్ది ఏంటి అని అక్కడ ఉన్న వాళ్ళని అడిగితే టూ త్రీ అవర్స్ పడుతుంది అని అన్నారు. అప్పుడే ఇంకా పక్కన అక్కడ ఇంకా వేరే స్టాఫ్ ఉన్నారు, టికెట్స్ కౌంటర్ అది ఉంది. అయితే వాళ్ళు అన్నారు టికెట్ తీసుకోండి మీరు వన్ ఫిఫ్టీ రూపీస్, మీరు డైరెక్ట్గా అమ్మవారి దగ్గరికి మీరు డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు అని అన్నారు. సర్లే అని మా హస్బెండ్ నుండి మళ్ళీ మేము అరుణాచలం వెళ్ళాలి కదా, మేము ప్లాన్ చేసుకున్నాం కదా ఈ టెంపుల్ చూసుకుని అరుణాచలం వెళ్ళాలి అని, మళ్ళీ ఇక్కడ లేట్ అయిపోతుందని సర్లే అని వన్ ఫిఫ్టీ రూపీస్ టికెట్స్ తీసుకున్నామండి. వన్ ఫిఫ్టీ టికెట్స్ తీసుకున్నాక అసలు మేము టికెట్స్ తీసుకుని వన్ ఫిఫ్టీ క్యూలోకి వెళ్తున్నాము. అయితే ఇంకా ఈ మధ్యలోనే ఇంకా మళ్ళీ ఉంటారు వేరే స్టాఫ్. అసలు మేము వెళ్తుంటే మేము వాళ్ళని ఏం అడగలేదు కూడా అడగలేదు. వాళ్ళే మీకేం హెల్ప్ కావాలండి, రండి రండి మేము చేస్తాం, మీకేం హెల్ప్ కావాలని పిలుస్తున్నారు. ఇదేందో మరి కూరగాయల బేరంలాగా కూరగాయలు తీసుకుందరు రండి అన్న ఆ టైపులో. అయితే మాకేం వద్దమ్మా బాబా, మాకేం వద్దమ్మా తల్లి అనుకుంటా మేము వన్ ఫిఫ్టీ లైన్కి వెళ్ళిపోయామండి. అయితే ఆ వన్ ఫిఫ్టీ లైను అదొక అర కిలోమీటర్ ఉంది, ఒక కిలోమీటర్ అర కిలోమీటర్ ఉంటుంది. సర్లే అని వెళ్ళాం. టికెట్ ఇస్తే ఆ సెక్యూరిటీ పంపించాడు. అసలు ఆ వన్ ఫిఫ్టీ టికెట్ తీసుకొని అసలు ఎంత దూరం వెళ్ళలేదంటే జస్ట్ ఒక్క లైను, ఒక్క లైన్లో కొంచెం ముందుకెళ్ళాము అంతే. ఇంకా ముందుకెళ్ళినాక ఫ్రీ దర్శనం చేసుకునే వాళ్ళు ఉంటారు కదా, మాకు అది లేట్ అవుద్దని వన్ ఫిఫ్టీకి వచ్చామని చెప్పాను కదా నేను మీకు ఆల్రెడీ. వాళ్ళని ఇంకా మా లైన్లో కలిపేశారు. అసలు ఇంకా ఈ టెంపుల్ అంత బిజినెస్ మైండ్ అని, అంత మనీ మైండెడ్ అనమాట. ఎంతసేపు మనీ ఎక్కడ మనీ గుంజుకుందామా అన్న టైప్లోనే ఉంటుంది ఇదంతా.
అయితే ఇంక సరే అని మేమే ఒకవేళ ఏమన్నా మళ్ళీ మధ్యలో కొంచెం దూరం వెళ్ళినాక ఏమన్నా విడిగా ఏమన్నా లైన్ ఉంటుందేమోనని వెళ్తూ వెళ్తూ పక్కన వేరే వాళ్ళ స్టాఫ్ ఉంటారు కదా మధ్య మధ్యలో, వాళ్ళని అడిగాము. ఇదే లైన్ అండి, ఇంకెక్కడ మధ్యలో లైన్ ఏమీ లేదు దీంట్లోనే అన్నారు. అసలు ఇంకా నాకు ఎంత కోపం వచ్చిందంటే, వన్ ఫిఫ్టీ టికెట్ తీసుకోండి మీరు అసలు ఇంకా డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు అని అన్నారు. అసలు వా వాళ్ళతో పాటు ఫ్రీ లైన్లో వెళ్ళే మాట అయితే ఇంక ఇది దానికి పెద్ద డిఫరెన్స్ ఏం డిఫరెన్స్ ఏంటండి, నాకు అర్థం కాదు. ప్రతీదీ మనీ అండి, ప్రతీదీ మనీ. అసలు అక్కడ వాష్రూమ్స్కి కూడా మనీ పే చేయాలి. సరే అది వదిలేయండి, ఇక్కడ వన్ ఫిఫ్టీ రూపీస్ పే చేస్తే ఇక మిమ్మల్ని డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు, మీరు అమ్మవారికి డైరెక్ట్గా మీరే అభిషేకం చేయొచ్చు అని అన్నారు. అభిషేకం నేనే నేనేమో మెయిన్ విగ్రహం కాకుండా చిన్న విగ్రహాలు ఉంటాయి కదా, వాటికేమో చేపిస్తారేమో అని అనుకున్నాము. ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు జస్ట్ దర్శనం చేసుకున్నాం కానీ ఇవన్నీ ఇట్లా అని తెలీదు. అయితే సర్లే అండి అని అనుకున్నాము. ఇప్పుడు అందరితో ఫ్రీ దర్శనం వాళ్ళతోనే మేము కలిసిపోయాక వెళ్ళాము. ఇంకా వెళ్తుంటే ఇంకా సో అసలు సగం దూరం దాకేనండి లైన్. ఇంకా సగం దూరం వెళ్తే ఇంకా అమ్మవారిది మధ్యలో ఒక కొలనులాగా ఉంటుందండి, మధ్యలో అమ్మవారిని ఉంచుతారనమాట. ఆ కొ ఆ వెళ్ళటానికి ఆ దారి అసలు ఇంక లైన్ ఉండదు, ఎవడంటే ఆడు ఇష్టం వచ్చినట్టు పడి వెళ్ళిపోవటమే అన్నమాట. అసలు ఇంక మూడు మూడు గంటలు పట్టింది మాకు అక్కడ. అసలు ఇంకేదో ఇంకా అనుకోకుండా వచ్చామని వెళ్ళటమే కానీ, నేను ఇంకా ఇట్లా అభిషేకం అని అన్నారు కదా, ఇంక దర్శనం అంతా అయిపోయి బయటకు వచ్చినాక మనం అది ఎక్కడని మనం కనుక్కొని వెళ్ళాలి విడిగా. అసలు ఇంక తెలియనోడైతే ఇంక అంతే సంగతులు. ఇంక తెలుసుకొని ఎక్కడో అక్కడెక్కడో ఒక సైడ్కి ఉందన్నమాట. వెళ్ళి ఇంత రాగి చెంబుతో నీళ్ళు ఇస్తారా, ఆ నీళ్ళు పోస్తే ఆ నీళ్ళు పోయాలి పోయ పోయిస్తా పోసామండి అమ్మవారి మీద. పోస్తే ఒక కవర్ ఇస్తారండి, ఆ కవర్లో ఏమి ఉండదు, చిన్న కుంకుమ ప్యాకెటును ఒక తీర్థం అంట, నీళ్ళు మరి ఏందో ప్లాస్టిక్ డబ్బాలో పోసి ఇచ్చాడు, ఆ సంచి ఇచ్చారు. ఇంకా ఇది తీసుకొని వచ్చాము. వచ్చేటప్పుడు దారిలో వాళ్ళు హ్యాండీ క్రాఫ్టెడేనండి అంత చేసిన ఐటమ్స్ అన్నీ, అంత బిజినెస్ వాళ్ళ బిజినెస్ మైండ్ అని చెప్పాను కదా. ఇంకా అట్నుంచే రావాలి వే, ఇంక ఇవతలేక రావటానికి లేదు. అవన్నీ చూసి కొనుక్కుంటారు, కొనుక్కోవాలి అని. అదండి ఇట్లా జరిగింది మాకు. మీకు ఇట్లాంటి మిస్టేక్స్ మీకు జరగకుండా ఉండాలని వీడియో చేస్తున్నానండి. Please like and share and subscribe అండి. తెలియని వాళ్ళకి తెలుసు తెలుస్తుంది, మీకు షేర్ చేయండి. Thank you అండి. Thank you for watching అండి. Please subscribe my channel అండి. Thank you.